It's story time. Carol, story చెప్తావా?
లేదన్నయ్య, సారీ.
స్నిగ్ధ, స్టోరీ చెప్తావా?
రాదన్నా, సారీ.
క్రిసి, స్టోరీ చెప్తావా?
చెప్తా. ఏం స్టోరీ చెప్పను?
David and Goliath.
Okay, దావీదు అండ్ గొలియాతు. వన్స్ అపాన్ టైం ఒక ఊరు, ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో 12 సన్స్ ఉంటారు. లాస్ట్ సన్ డేవిడ్. అయితే డేవిడ్ని ఎప్పుడు గొర్రెల కాపరి, వాడు చిన్నగా ఉంటాడు, దేనికి పని రాడు, వాడు అసలు పెద్ద వేస్ట్ అనేసి అంటారు అందరూ, ఊరందరూ, ఈవెన్ తన డాడ్ కూడా అందరూ అంటారు, ఏ నువ్వు వద్దు, నువ్వు గొర్రెల కాపరికి, ఇంకా అన్నయ్యకి సహాయం, అన్నం బాక్సెస్ తీసుకెళ్తాను, క్యారేజ్ బాక్సెస్ తీసుకెళ్ళి పనికి వస్తావు నువ్వు గొర్రెల కాపరికి అనేసి అంటారు, అందరూ అంటారు. కానీ దావీదు ఒక రోజు ఏం జరుగుతుందంటే, వాళ్ళ అన్నయ్య యుద్ధంలో చాలా బలవంతుడు. అయితే దావీదు ఒకరోజు తన గొర్రె పిల్లని, చిన్న గొర్రె పిల్లని తీసుకురావడానికి వెళ్తుంటే ఫస్ట్ బియర్ వచ్చింది. ఫస్ట్ బియర్ వస్తే దాన్ని ఒక్క చేత్తో పడగొట్టేశాడు. అక్కడ అయిపోయింది. ఆ చిన్న గొర్రెని కాపాడుతూ పడగొట్టేశాడు. ఆ చిన్న గొర్రెని కాపాడుతూ తర్వాత ఫస్ట్ లయన్ వచ్చింది. లయన్ వస్తే తన రెండు చేతులతో చీల్చేశాడు దాన్ని. అది అప్పుడు తన అన్న వచ్చి, అన్న నేను ఇట్లా చంపేశాను చంపేశాను అని చెప్తే, ఆపు ఇంకా నీ కథలు ఎన్నిసార్లు వినలేదు అనేసి తన పెద్ద అన్నయ్య అంటాడు. కాదన్న నిజంగానే అనేసరికి ఎవ్వరు నమ్మరు. కానీ తను డేవిడ్ ఒక్కడే ఉంటూ గొర్రెల కాపలు కాచుకుంటూ ఒక్కడే ఎన్నో కీర్తనలు రాశాడు. మన సాంగ్స్ ఉంటాయి కదా, సాంగ్స్ అనేది డేవిడే రాశాడు. మనం ఇప్పుడు సాంగ్స్ పాడుతున్నాం అంటే డేవిడే రాశాడు. ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ క్రియేట్ చేశాడు డేవిడే. మొత్తం అన్ని దావీదు, మొత్తం క్రియేట్ చేసింది దావీదు. దేవుడితో ఎక్కువ ఎక్కువ సమయం ఉంటే దేవుడు తనకి ఎంతో నాలెడ్జ్ ఇస్తాడు డేవిడ్కి. తనకి చాలా దేవుడు నాకు చాలా జ్ఞానం ఇచ్చాడని ఎప్పుడు పొగరుగా లేడు, తగ్గించుకొని పేషెన్స్గా అందరితో మర్యాదగా ఉంటారు. ఒకసారి ఒక ప్రవక్త వస్తాడు ఊరికి. దేవుడు ఎన్నుకున్నాడు నెక్స్ట్ కింగ్ని. ఫస్ట్ సొలొమోన్ కదా రాజు, సొలొమోన్ అయితే నెక్స్ట్ కింగ్ని ఎన్నుకుంటున్నాడు దేవుడు, ఇంకొక ప్రేరేపణ ఇచ్చాడు అనేసి వచ్చాడు.
Saul, Saul.
Saul, okay.
First king Saul.
First king Saul. తను కొంచెం చెడ్డగా బిహేవ్ చేసేసరికి దేవుడు ఎన్నుకోమని పంపిస్తాడు ఒక ప్రవక్తని. ఆయన వచ్చి సమూయేలు ప్రవక్త.
సమూయేలు ప్రవక్త.
ఆయన వచ్చి తీసుకురమ్మంటారు, ఎవరైతే బలం ఉంటారో తీసుకురమ్మంటే తెస్తాడు. ఫస్ట్ ఏశావు వస్తాడు. ఆహా లేదు, నేను దేవుడిని
నో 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 నో, ఏశావు కాదు. వాళ్ళ అన్నల పేర్లు ఎలియాబు, ఎలియాబు, చాలా పేర్లు ఉంటాయి.
12, 11 మెంబర్స్ అందరూ వస్తే
11 మెంబర్స్ కూడా కాదు, అంకె చెప్పకు.
ఓకే, వాళ్ళ అన్న వాళ్ళు వస్తే నో కాదు, వీళ్ళు కాదు, దేవుడు వీళ్ళని అభిషేకించలేదు అని ఇంకెవరన్నా ఉన్నారా అనేసి అడిగితే, ఆ ఉన్నాడులే ఒకడు ఉన్నాడు, ఆ గొర్రెలు కాచుకుంటా ఉంటాడు, వాడికి దేనికి పని ఉండదు, వాడు ఒక గొర్రెలు కాచుకునే వ్యక్తి అనేసి అన్నారు.
స్టోరీ చెప్పే.
ఆ వాడిని పిలుచుకురండి, పిలుచుకుంటే ఇంకా దావీదు వస్తాడు. వస్తే ఇతనే అభిషేకించిన వ్యక్తి అనేసి వచ్చి తనకి ఆయిల్ వేస్తారు. ఇక్కడ ఆయిల్ వేస్తే అందరూ షాక్, ఏంటి ఇంత గొర్రెలు కాచుకునే దావీదు నెక్స్ట్ కింగా, ఏంటి దేవుడు అభిషేకించాడా? అందరు షాక్ లో ఉంటారు. పెద్దన్న అయితే కుళ్ళుకుంటాడు, అదేంటి నేను ఇంత బలంగా ఉన్నాను, నాతో ఎందుకు దేవుడు నన్ను ఎందుకు అనేసి అని దేవుడికి ప్రార్థన చేసుకున్నాడు. అట్లా ఏం జరిగిందంటే ఒకసారి యుద్ధం వస్తుంది. యుద్ధం వస్తే గొలియాతు ఇంత పెద్ద వ్యక్తి, 7 ఇంచెస్ ఉంటాడు. మన వరల్డ్లో 9 feet ఉంటాడు.
9 inches, 9 feet.
మన వరల్డ్లో 7 ఫీట్ వరకే ఉన్నారు. కానీ అప్పట్లో ఆయన 9 ఇంచెస్ ఉంటాడు, చాలా height, 9 feet, sorry 9 feet ఉంటాడు.
9 feet.
ఆయన ఇట్లా చూడాలి మనం. అయితే ఇంకా అందరు భయపడతారు. ఈవెన్ రాజు కూడా వామ్మో ఎలా ఇంకా నాది అయిపోయింది, కింగ్డమ్ అంతా అయిపోయింది, నేను చనిపోతాను అనేసి చాలా భయపడతా ఉంటే ఇంకా అప్పుడే దావీదు ముందుకు వచ్చి నేను పోరాడతాను, నేను ఉంటాను అంటే, ఏం దావీదు నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు కదా, నువ్వు ఎలా పోరాడతావు అనేసి అడుగుతాడు దావీదు. అడిగితే రాజు అంటాడు, నువ్వు ఇలా పోరాడలేవు, కనీసం నా డాలు అన్నా తీసుకో అని అంటాడు. దేవుడే నా డాలు అని అంటాడు. ఆ మాటకి ఇంకా సౌలు నువ్వు ఉంటే చూద్దాం, లేకపోతే లేదు అంటే హోప్స్ తనకి లేవు రాజుకి. ఇంకా సరే నేను నా దేవుడే నా డాలు అని చెప్పి వస్తాడు దావీదు ముందుకి. వస్తే గొలియాతు ఏంటి ఇజ్రాయేల్ ప్రజల వీళ్ళంతా అసలు ఏంటి చీమని పంపిస్తారు, అసలు ఏంటి వీడా ఒక నన్ను నా అసలు నన్ను చంపగలడా అనేసి అంటాడు వాడు. గొలియాతు చాలా చాలా it means ఎలా అంటే పొగరుగా మాట్లాడతాడు. అంటే దేవుడు అన్నాడు, నా దేవుడు నేను ప్రేయర్ చేశాను, దేవుడు నన్ను కాపాడుతాను దావీదు అంటాడు. రాయి ఉంటుంది కదా రాక్, దాన్ని తీసుకొని అప్పట్లో ఇట్లా ఇట్లా ఒడిశాలో తీసుకొని ఇలా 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 ఫస్ట్ అది
Odisha.
Pebbles.
కింద పడిపోయింది. కింద పడితే ఫస్ట్ యారో ఉంటుంది, దాంతో కొట్టాలనుకుంటే కొట్టలేదు. చాలా ఎక్కువ ఎక్కువ మాట్లాడతాడు గొలియాతు, ఎలా పడితే ఎలా మాట్లాడతాడు, ఇజ్రాయేల్ ప్రజలు నా కాళ్ళ కింద ఉంటారు మీరు అనేసి. ఇంకా తట్టుకోలేక దేవుణ్ణి ప్రార్థన చేసుకుని అప్పటికప్పుడే ఆ రాక్ తీసుకొని ఒడిశాలతో ఇలా పెట్టి ఇలా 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 stone.
Stone.
Can I sing you one song?
Wait wait 2 minutes, last in last ఇట్లా ఇట్లా తీసుకొని దాన్ని తనకి ఇట్లా కొడితే కరెక్ట్ ఫోర్ హెడ్ తగిలింది.
Yeah, last.
ఫోర్ హెడ్ తగిలి పడిపోతాడు. పడిపోతే ప్రేయర్ చేసుకుని వాడి కత్తే గొలియాత్ కత్తే తీసుకొని ఇలా తీసుకొని ఇలా ప్రేయర్ చేసి ఇలా నరికేస్తాడు. అక్కడ అయిపోద్ది. అందరూ దావీదు గొలియాతుని జయించాడు, దావీదు గొలియాతుని జయించాడు అని అందరూ ప్రతి ఒక్కరు గట్టి గట్టిగా అరుచుకుంటూ దావీదుని ఎత్తుకొని, దావీదు నువ్వు చాలా గ్రేట్, దేవుడు నిన్ను చాలా అభిషేకించాడు, నిన్ను చాలా మంచిగా వ్యక్తి చేస్తాడు, నెక్స్ట్ కింగ్ డేవిడ్ అయ్యాడు. ఇంకా అట్లా స్టోరీ ఎండ్ అయింది. కానీ తర్వాత దేవుడు దేవునికి దావీదు చాలా ప్రియమైన వాడు. ఎంత ప్రియమైన అంటే ఇష్టం అందరికీ. అంటే దావీదు కొంచెం ఇష్టం, కాకపోతే దావీదు కొంచెం పాపం చేస్తాడు. తర్వాత తన నాకు ఇష్టమైంది ఏంటంటే వర్సెస్లో తన పరుపు నిండేంతవరకు ఏడుస్తాడు. అప్పుడు కానీ దేవుడు తనది ఆపుకోడు. ఆ చిన్నప్పుడు ఎప్పుడో విన్నది ఇప్పుడు దాకా గుర్తుంది నాకు. తన పరుపు మొత్తం నీళ్ళతో నిండింది, అప్పుడు దేవుడు క్షమిస్తాడు. అసలు ఎందుకు ఇంత మంచి వ్యక్తిని నువ్వు ఎందుకు అలా చేసావు, అసలు అలా ఎలా చంపేస్తావు అనేసి అక్కడ ఒక స్టోరీ జరిగింది.
Yes,
మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తా.
yeah, absolutely.
This is story of David and Goliath. How is it?
Yeah, it's good, super.
Super. Thank you.
Not super excellent.
Yes, excellent.
Excellent, అసలు మార్వలస్.
దేవుని
అసలు ఈ స్టోరీ ఎప్పటికీ అసలు మొత్తం మన బైబిల్ మొత్తంలో the best story ఏంటంటే David and
Marvelous.
David and Goliath.
Goliath. The best story ever and has excellent story. Thank you.
Thank you, Chrissy,
Thank you.
Okay, thank you Chrissy.
saying me a story.
Can I sing a
Okay, thanks. Okay, she'll sing a song.
Ah, yeah.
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 దావీదు గొలియాతును వడిసెలతో కొట్టి చంపెన్. దావీదు గొలియాతును వడిసెలతో కొట్టి చంపెన్.
ఎలా చంపాను?
ఆహా. దావీదు గొలియాతును వడిసెలతో కొట్టి చంపెన్. దావీదు గొలియాతును వడిసెలతో కొట్టి చంపెన్. ఒకటి కాదు కాదు, రెండు కాదు కాదు, మూడు కాదు కాదు, నాలుగు కాదు, ఐదు రాళ్ళను తీసుకొని, ఐదు రాళ్ళను తీసుకొని
తిప్పి
వడిసె తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. ఎలా కొట్టెను? దావీదు గొలియాతును దావీదు గొలియాతును ఒడిసెలతో కొట్టి చంపెను.
తిప్పి కొట్టి చంపాను.
దావీదు గొలియాతును ఒడిసెలతో కొట్టి చంపెను. ఒకటి కాదు కాదు, రెండు కాదు కాదు, మూడు కాదు కాదు కాదు, ఐదు రాళ్ళను తీసుకొని, ఐదు రాళ్ళను తీసుకొని వడిసెలతో కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. ఎలా కొట్టెను? తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. తిప్పి తిప్పి కొట్టి చంపెను. Praise the Lord.
Thank you.
Thank you.
Thank you.